Hello అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నేను ఈరోజు ఏం కర్రీ చేశానంటేనండి, ఆలు మసాలా పులుసు కర్రీ చేశానండి. పులుసు కర్రీ ఎందుకు చేశానంటేనండి, ఈరోజు మేము చపాతీలోకి అండి చేశాను. చపాతీలోకి ఇలాగా పులుసు కర్రీ ఉంటేనే బాగుంటుందండి. మేమైతే ఇలాగే చేస్తామండి. చూసారండి, చపాతీలోకి అలాగా పెట్టుకుని తింటుంటే చాలా టేస్ట్గా ఉందండి. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, నేను కొన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే టమాటా అండి. ఇదిగోండి, ఆలుగడ్డ ఉడకబెట్టి పట్టు తీసిన ఆలు అండి ఇది అయితేను. ఓకేనండి, కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అండి. గ్యాస్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేద్దామండి. ఉల్లిపాయలు మగ్గాలి కదండి. ఉల్లిపాయలు అయితే మగ్గినాయండి. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకుని, ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నానండి. టమాటా కూడా మగ్గాలి కదండి ఆయిల్లోను, అందుకనేసి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఒకసారి అయితే కలిపేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఉంచాలండి. ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి కాబట్టి జస్ట్ ఒక 2 అంటే 2 నిమిషాలు మూత అనేది పెట్టుకుంటానండి నేను. ఇప్పుడు ఇందులోకి అయితే పసుపు వేస్తున్నానండి. అలాగే కారం అండి, మనం ఎంత కారం తినగలుగుతామో అంత వేసుకోవచ్చండి. ఇప్పుడు మసాలా పొడి అండి, ఇదైతే ఇంట్లోనే చేసుకున్నానండి నేను. ఇది వెజ్, నాన్ వెజ్ అన్ని కర్రీస్లోకి అయితే ఇదే వాడతానండి నేనైతే. బాగుంటుందండి ఇది మసాలా. దీన్ని ఒకసారి అయితే కలిపేద్దామండి. ఇదిగోండి, ఆలు వేసేస్తున్నాను.
వీటిని ఎక్కువగా కదిలించకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టున్నాం కాబట్టి. జస్ట్ కొద్దిగా అలా అనేసి వాటర్ వేసేస్తానండి. ముక్కలకి మనం వేసినవి అన్నీ పట్టినలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు వాటర్ వేస్తానండి. ఉప్పు అయితే ఇప్పుడు వేయట్లేదండి, కొంచెం ఉడికినాక అప్పుడు వేద్దామండి ఉప్పు అయితేను. ఇప్పుడు వాటర్ వేస్తామండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందామండి. ఇప్పుడైతే ఉప్పు వేద్దామండి, సగం ఉడికింది కదా. ఇది అయితే ఇప్పుడు నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి, ఎందుకంటే నేను ఇది చపాతీలోకి చేస్తానండి. రైస్లోకి అయితే ఇంకా ఎగిరించుకోవచ్చండి, బాగా దగ్గరగా చేసుకోవచ్చు. కాకపోతే నేను చపాతీలోకి కాబట్టి కొంచెం పులుసు ఉండాలని చెప్పి పులుసులాగా దింపుతున్నానండి.
ఇంతేనండి, మనం పొటాటో మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పైన కొత్తిమీర చల్లుకుంటే బాగుంటుందండి. కాకపోతే నా దగ్గర కొంచెం ఉంది, అందుకే ఇప్పుడు వేయట్లేదు. Thank you అండి, thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.